Kethireddy Venkatramireddy, అతన్ని పూర్తి పేరుతో పిలవడం ఇదే ఫస్ట్ టైం అనుకుంటా నేను. ఇంతకుముందు Kethireddy కమలాసన్ అనో ఏదో సరదాగా మేము మాట్లాడుకునేవాళ్ళు, బిల్డప్ బాబాయ్ అని అలా రకరకాలుగా ఆయన్ని సంబోధించేవాడిని. కానీ మొట్టమొదటిసారి Kethireddy వెంకటరామిరెడ్డి ఆయన్ని ఈ రోజున ఆయన మాట్లాడిన మాటలు ఆయన మీద గౌరవాన్ని పెంచేయండి నాకు. ఆ విషయాలు కూడా ఈరోజు మనం డిస్కస్ చేద్దాం. Kethireddy నువ్వు తోపురెడ్డి ఏమంటే Kethireddy నిజానికండి Kethireddy గురించి చెప్పాలంటే Kethireddy ఒకప్పుడు ట్రెండ్ సెట్టర్. అతను Kethireddy అతను ఎమ్మెల్యే Kethireddy అని ఉండేది అతని ఫేస్బుక్ ఐడి. ఆ ఐడిలో అతను లైవ్ పెడితే పన్నెండు వేల మంది పదిహేను వేల మంది లైవ్లో వ్యూవర్స్ ఉండేవారు. అప్పుడు దాకా ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో ఏ ఒక్కడికి లేదా ఫాలోయింగ్. Kethireddy నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఆ ఏరియాల్లో పదిహేను వేల మంది ఇరవై వేల మంది కూడా అలా ఆ లైవ్లో ఉండి చూసేవారండి. అంటే అప్పటి వరకు అలాంటి ఒక ఎమ్మెల్యేని రెండు తెలుగు రాష్ట్రాలు చూడలేదు. ఎమ్మెల్యే గారు అంటే జనరల్గా ఆయన క్యాంప్ ఆఫీస్లోనే ఎక్కడో ఉంటారు. ఏదైనా అవసరం అయినప్పుడు స్థానికంగా ఉన్న ఒక పార్టీ నాయకుడిని పట్టుకుని ఎమ్మెల్యే గారు అపాయింట్మెంట్ తీసుకుని అక్కడికి వెళ్ళి విన్నవించాలి, అది ప్రాసెస్. కానీ Kethireddy ఏం చేసేవాడంటే ఉదయం లేచి మార్నింగ్ వాక్ విత్ Kethireddy అది సంథింగ్ ఉండేది కార్యక్రమం. ఆ కార్యక్రమం పెట్టుకుని ఒక ఊరు వెళ్ళిపోయి ఆ ఊర్లో ఉదయం నుంచి మధ్యాహ్నం దాకానో ఎప్పుడు మొత్తం తిరిగేసేవాడు ఇంటింటికి. తిరిగేస్తుంటే ఎమ్మెల్యే మన ఇంటికి వచ్చేస్తుంటే అంటే మా కుళాయి సమస్య ఉంది, మా రోడ్డు సమస్య ఉంది, లేదా మా అబ్బాయికి ఇగో పలానా సమస్య, ఈజీ కదండి. మన ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళటం చేయటం కన్నా ఎమ్మెల్యే మన దగ్గరికి వస్తే ఎంత ఈజీగా ఉంటుంది ప్రజలకి. అలాంటి ఒక ఎమ్మెల్యేని అప్పటి వరకు తెలుగు రాష్ట్రాలు చూడలేదు. చాలా పాపులారిటీ ఉండేదండి. నేను హానెస్ట్గా ఒప్పుకున్నాను దాన్ని. Kethireddy ని ఒకవేళ నేనేదో నాకు గొప్ప చెప్పుకున్నా కాదు, కానీ Kethireddy ని ఒక రకంగా మేమే డిఫేమ్ కొట్టాం. మేము కొట్టిన షాట్ నుంచే యా Kethireddy కొంచెం కొంచెం తగ్గటం ప్రారంభించాడు. ఎందుకంటే Kethireddy అన్ని కార్యక్రమాలు బాగానే, అప్పటికి మేము కూడా Kethireddy బాగా చేస్తున్నాడు ఎమ్మెల్యే ఎవరు అనుకునేవాళ్ళం. కానీ ఇతను ఏం చేశాడంటే ఒకసారి సడన్ గా గంధం చంద్రుడు అనే ఒక దళిత ఐఏఎస్ ఆఫీసరు, అంటే ఆయన ఐఏఎస్ ఆఫీసరు, ఆయన క్యాస్ట్ బై దళిత్ అనమాట. అది తెలుసుకుని ఈయన ఆయన్ని చులకనగా మాట్లాడాడు, చిన్నతనంగా మాట్లాడాడు, అహంకారంతో మాట్లాడాడు. మాట్లాడితే మరి మాలాంటి వాళ్ళు కోపం వస్తుంది కదా, ఆ వివక్ష అణిచివేత తట్టుకోలేం కదండి మేము. ఆ ఏటా Kethireddy అని చెప్పి మొదలెట్టాను నేను మ్యూజిక్. మ్యూజిక్ మొదలెట్టిన తర్వాత పాపం Kethireddy కాస్త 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 డిఫేమ్ అవటం మొదలెట్టాడు. అయితే వాస్తవానికి ఆ రోజున Kethireddy ని నేను ఎప్పుడైతే మాట్లాడానో ఆ వాళ్ళ ఏరియా నుంచి చాలా మంది ఫోన్లు చేసేవారండి. నేను బలానా సురేందర్ రెడ్డి, నా మీద అరవై నాలుగు కేసులు ఉన్నాయి బా అనుకుంటూ వచ్చేవారు. వస్తుంటే అలా కూడా నేను చెప్పేవాడిని, కేసులు ఏముందిలేండి, ఇంట్లో ఫ్యామిలీని పిల్లల్ని ఒకసారి పక్కన పెడితే వంద కేసులు నేనే ఎంచుకునే పనులు చేయగలను, ఆ కేసుల గురించి నాకేం చెప్పొద్దులేండి అని చెప్పి నేను నా స్టైల్లో ఎటకారం, వాళ్ళేమో రాయలసీమ రుబాబు చూపిస్తే నేను కోనసీమ ఎటకారం చూపించేవాళ్ళు వాళ్ళకి. ఆ టైపులో ఎదుర్కొనేవాళ్ళు జరిగేది. కానీ ఆ సమయంలో నేను Kethireddy గారిని సపోర్ట్ చేసి ఉంటే Kethireddy నాకు డైరెక్ట్గా ఫోన్ చేసేసి శభాష్ అందడు, గంధం చంద్రుడు గారి గురించి నేను అంత చెప్పినా కనీసం నేను రఘురామరాజు గారి కోసం మాట్లాడితే ఆయన నాకు ఫోన్ చేసే మా తమ్ముడు సూపర్ రా నువ్వు అని అప్రిషియేట్ చేసే పరిస్థితి, thank చెప్పే పరిస్థితి. సునీతారెడ్డి గారి గురించి మాట్లాడితే సునీతారెడ్డి గారు కూడా ఫోన్ చేశారండి నాకు. ఫోన్ చేసి thank you Rajesh గారు, మీ మాటలు నాకు ఎంతో ధైర్యాన్ని ఇచ్చాయని చెప్పింది ఆవిడ. కానీ కొద్ది మందిలో అది ఎక్స్పెక్ట్ చేయలేను నేను, ఎందుకో కనీసం ఆ గంధం చంద్రుడు గారు అనే వ్యక్తికి రాజేష్ మహాసేన అనేవాడు ఒకడు నా కోసం ఇంత సపోర్ట్ నిలబడ్డాడు, Kethireddy ఇలాంటి ఫైట్ చేసాడనే విషయం అతనికి తెలిసినా తెలియనట్టు ఉండే పరిస్థితుల్లో ఉంటారు మా వాళ్ళు కొంతమంది. వాళ్ళండి లిమిట్ అది వదిలేద్దాం. ఇప్పుడు Kethireddy అప్పట్లో డెప్ప కటింగ్ చేసుకుని పరమ వరస్ట్గా ఉండేవాడండి. గడ్డం క్లీన్ షేవ్ చేసుకుని డెప్ప కటింగ్ చేసుకుని ఎంత దరిద్రంగా ఉండి కూడా అంత దరిద్రంగా ఉండేవాడు. కానీ అంత పాపులారిటీ అంత ఫాలోయింగ్ కూడా ఉండేది. ఇప్పుడు మనోడు గెటప్ బాగుందండి. ఏ తమ్ముడు బాగుంది కదా, స్టైల్గా ఉన్నాడు. ఇప్పుడు గడ్డం స్టైల్ మార్చాడు, హెయిర్ స్టైల్ మారింది, బాగుంది అంతా ఒక పద్ధతిలోకి వచ్చాడు మనిషి. అయితే ఇతను బాధపడ్డాడండి. నాకు కూడా బాధ అనిపించింది, అని నేను ఓడిపోవడం ఏంటి, ప్రజల దగ్గరికి వెళ్ళాలి, ప్రతి సమస్యని తీర్చాను కదా. ఓకే, విమర్శలు ఆరోపణలు అనేది ప్రతి నాయకుడి మీద ఉంటాయి. Kethireddy తిరుగుతూ కొన్ని కబ్జా చేశాడు, ఇవి అవి ఉన్నాయి, అవి ఉన్నాయి, అవి మేము మాట్లాడిన వాళ్ళమే. కానీ అవన్నీ విమర్శలన్నీ పక్కన పెడతాయి, ఎందుకంటే ఇప్పుడు అతను ఓడిపోయి ఉన్నాడు మాజీ ఎమ్మెల్యే కాబట్టి. విమర్శలు పక్కన ఆయనలో ఉన్న పాజిటివ్ కోణాన్ని చెప్పాలనుకున్నాను ఈరోజు. ఆయన బాధపడ్డాడు, చాలా బాధపడ్డాడు. ఒక ఎమ్మెల్యే ఇంటింటికి తిరిగి ప్రతి సమస్యని నేను ఇచ్చేసాను కదా, అలాంటిది నేను ఓడిపోవటం ఏంటి? అది కూడా బీజేపీ సోదరులకి కూడా ఓటింగ్ తక్కువ, బీజేపీ సోదరులు ఓడిపోయాడు అనుకుంటున్నా నాకు తెలిసినంత వరకు. నేను ఓడిపోవటం ఏంటి, అసలు నేను ఓడిపోవడానికి అసలు ఏంటి పరిస్థితి, ఎక్కడ జరిగింది ఇది అంతానని ఒక రకంగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు. అయితే Kethireddy, నువ్వు వీడియో చూస్తే కనుక నీకు నేను ఒక సోదరుడిగా చెప్తున్నాను, అది నీ తప్పు కాదు బాస్. నువ్వు ఓడిపోవటం అనేది నీ తప్పు కాదు. నీ తప్పు ఏంటంటే నువ్వు ఒక అవినీతి పరుడైన నాయకుడిని అనుసరించడమే. అవినీతి పరుడు, రాష్ట్రానికి అన్యాయం చేసిన వ్యక్తి, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసినోడు, ఎంతో మంది దళితులు చావుకు కారణమైనోడు, కొన్ని కులాల మీద అంటే ఈవెన్ కృష్ణా గుంటూరు జిల్లాల్లో ఉన్న ప్రజలందరి మీద కమ్మ కులం అని ముద్రేసి ఆ రాష్ట్రాలంతా సర్వనాశనం చేసిన వాడిని నువ్వు అనుసరించావు. కేవలం ఆ పాపం వల్లే నువ్వు ఓడిపోయావు, లేకపోతే నువ్వు ఓడిపోవాల్సినోడు కాదు. హార్ట్ఫుల్గా నేనే చెప్తున్నాను, నీలాంటి వాడు గెలవాలి ఖచ్చితంగా. నీలాంటి వాడు ఉంటే ప్రజలకు మేలు జరుగుతుంది, నో డౌట్ అందులో. అయితే ఈ Kethireddy రెండు వీడియోలు మాట్లాడేటండి, ఏం మాట్లాడాడో మనం చూద్దాం. ఆ మాటలు విన్న తర్వాతే ఆయన మీద మంచి అభిప్రాయం వచ్చినా ఇలా మాట్లాడుతున్నాను. అంటే ఈ మధ్యలో Kethireddy నేను ఫ్రెండ్స్ అయిపోయాం అనుకున్నారు, మేమేం ఫ్రెండ్స్ అవ్వలేదండి.
ఈ మధ్యకాలంలో ఆ,
మనోడు మాట్లాడుతున్నాడు అండి, సినిమా వాళ్ళ జోలికి ఎందుకు వెళ్ళారని. జగన్మోహన్ రెడ్డి గారి మీద అయితే రివర్స్ అయిపోయాడు, ఆల్మోస్ట్ రివర్స్ అయిపోయాడు. జగన్ వల్లే పార్టీ ఇంత ఇలా సర్వనాశనం అయిపోయింది, ఆయన చేసిన పనులు బాగాలేదు, ఆయన చేసిన పరిపాలన బాగాలేదు, ఆయన పాలసీలు బాగాలేదు, ఏంటి ఇంత దారుణం చేశాడనే బాధ అతనిలో ఉంది. సినిమాల గురించి జగన్మోహన్ రెడ్డికి ఏంటి సంబంధం అని అడుగుతున్నాడండి.
ఎప్పుడైనా పవన్ కళ్యాణ్ గారి సినిమా కానీ రిలీజ్ అవుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇమీడియట్గా జీవో పాస్ చేసేవాడు, టికెట్ ఐదు రూపాయలు పెట్టాలి అంటే ఒక వ్యక్తిని టార్గెట్ చేసి టికెట్ రేటు తగ్గించేస్తున్నాను నేను అని. అంటే ఈ కక్ష సాధింపు రాజకీయాలు పాపం అతని అతనికి తెలీదు రాజకీయం ఎలా చేయాలో జగన్మోహన్ రెడ్డికి. ఇక సొంత పార్టీ ఎమ్మెల్యే కూడా తిడుతున్నాడు, నీకేంటయ్యా పని సినిమా టికెట్లతో, సినిమా టికెట్లు పెంచడం తగ్గించడం, నువ్వేనో నువ్వేనో సినిమాలో ఓనర్వా అంతలా మాట్లాడుతున్నాడు. ఎందుకంటే సినిమా టికెట్ తగ్గించడం వల్ల ఒక పవన్ కళ్యాణ్ గారికి లాస్ కాదండి, నిర్మాతకు లాసు, ఆ నిర్మాతకు లాస్ అయితే ఆ సినిమా యూనిట్ మొత్తానికి లాసు, దాంతోపాటు సినిమా థియేటర్ ఓనర్కి లాసు, డిస్ట్రిబ్యూటర్కి లాసు, సినిమా థియేటర్లో పనిచేసే ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ రోడ్డును పడతారు. ఒకటి రెండు కాదండి, జగన్ గారు ఏమనుకున్నారంటే ఆ పవన్ కళ్యాణ్ ఏదో ఇబ్బంది పెడేస్తున్నాను, టికెట్ రేటు తగ్గిపోతే అతనికి నష్టం వచ్చేద్ది అనుకునేవాడు. కానీ ఆ సినిమా ఇండస్ట్రీ మీద ఆధారపడిన కొన్ని లక్షల కుటుంబాలు ఎఫెక్ట్ అయిపోయి వాళ్ళందరూ రివర్స్ అయిపోయారు. వాళ్ళందరూ రివర్స్ అయిపోయి కొట్టారు ఫ్యాన్కి వ్యతిరేకంగా, అయిపోయింది సినిమా. సామాన్యులకి రేట్లు అందుబాటులో ఉండాలంటే ఏంటి సినిమా టికెట్ల రేట్లు అట. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పే మాటలు ఎంత విచిత్రంగా ఉన్నాయి కదా, అతను కూడా తిడుతున్నాడు, Kethireddy తిడుతున్నాడు, సామాన్యుల టికెట్ల రేట్లు అందుబాటులో ఉండాలి, ఏంటి ఇలాంటి సోనియా కబుర్లు చెప్పేటి జగన్ రెడ్డి అన్న అని తిడుతున్నాడు. ఎందుకంటే సామాన్యులకు అందుబాటులో ఉండాల్సిన నిత్యావసర వస్తువుల రేట్లు, ఉల్లిపాయల రేటు, వెల్లుల్లిపాయల రేటు, కూరగాయల రేట్లు, ఇవి అందుబాటులో ఉండాలండి. సినిమా టికెట్ల రేట్లు, సినిమా టికెట్ సినిమా చూడకపోతే మనిషి చచ్చిపోవడం. కానీ సామాన్యులకి కొంతమంది మందు అలవాటు ఉన్న వాళ్ళకి ఆ లిక్కర్ రేట్ అందుబాటులో ఉండాలి, లిక్కర్ రేట్ తగ్గి ఉండాలి. లిక్కర్ రేట్లు పెంచేశాడు జగన్ అన్న, సినిమా టికెట్ల రేటుని తగ్గించేశాడట. అంటే లిక్కర్ అమ్మేది జగన్ అన్న, ఈ పెరిగిన రేటు డబ్బులు జగన్ చేతి జేబులోకి వెళ్ళిపోతాయి. ఈ సినిమా టికెట్ల రేట్లు మరి జగన్ గారి జేబులోకి రావు కదా, ఎవరో జేబులోకి వెళ్తాయి. వాళ్ళ జేబులోకి వెళ్తే మేము ఎలా రేట్లు పెంచుతాం, అవి తగ్గించేస్తాం, మేము అమ్ముకునే అయితే పెంచేస్తాం. భవన నిర్మాణ కార్మికులకి ఇసుక అనేది ఆక్సిజన్ అండి. ఇసుక లేకపోతే వాళ్ళ జీవితాలు రోడ్డున పడిపోతాయి. అలాగే రోడ్డున పడిపోయి ఇసుక రేటు యాభై వేలు అరవై వేలు పెంచేశాడు జగన్ అన్న. సామాన్యులకు అందుబాటులో ఉండాల్సింది ఇసుక. సామాన్యులు పాపం ఏదైతే రిక్షా పుల్లర్సో లేకపోతే ఒక ఆటో డ్రైవర్సో ఉదయం అంతా కష్టపడి సాయంత్రం వచ్చి క్వార్టర్ వేసి పడుకునేటప్పుడు ఆడికి అది అందుబాటులో ఉండాలి. దాన్నేమో డబల్ త్రిబుల్ రేట్లా, నిత్యావసర వస్తువులేమో ఆకాశాన్ని అంటేసేయ. కానీ సినిమా టికెట్లు మాత్రం రేట్లు తగ్గించేసి పేద ప్రజలకి సామాన్యులకి వినోదాన్ని పంచుతాడట, వినోదాన్ని తక్కువ ధరకి. అంటే ఏమన్నా కామెడీ అంటే అది? అంటే ఓడిపోవడానికి గల కారణాలు విశ్లేషించుకుంటారు కదా. Kethireddy తెలివైనోడు, ఎవడు ఎవడన్నా కాదన్నా Kethireddy తెలివైనోడు, టాలెంట్ ఉన్నవాడు, మ్యాటర్ ఉన్నవాడు. కాబట్టి అతనికి అర్థమైపోయింది ఏ ఏ పాయింట్లో జగన్ తప్పు చేశాడు అదనమాట అండి. అలా దొబ్బులెట్టాడు ఒక టాపిక్ మీద. రెండో టాపిక్ కూడా ఉందండి, ఆ రెండో టాపిక్ కూడా ఉన్నారండి.
తల్లికి వందనం ఇంకేమట్లేదు, అన్నదాత కార్యక్రమం ఇంకా మొదలు పెట్టలేదు అని అప్పుడే గగ్గోలు పెట్టించేస్తున్నాడు జగన్ రెడ్డి గారు. అది కూడా చిరాకు వచ్చిందండి Kethireddy కి. జగన్ గారు తప్పది, సంవత్సరానికి ఒకసారి కదని ఇస్తా అన్నారు, అప్పుడు వాళ్ళకి ఇంకా రెండు నెలలు కూడా అవ్వలేదు కదా, ఎందుకు అప్పుడే గగ్గోలు పెడుతున్నావు? ప్రజలు ఇది గమనిస్తే మనమే కదా ఐటమ్ అయిపోతాం. సంవత్సరానికి ఒకసారి ఇస్తాను డౌన్, ఈ సంవత్సరంలో ఇస్తాడు అతను ఎప్పటికప్పుడు. నువ్వేటయా పొద్దున్న లేచిన వెంటనే లేదు ఇంకేమట్లేదు, అది ఇవ్వట్లేదు, ఇది ఇవ్వట్లేదు, తప్పుడు ప్రచారం చేస్తున్నావు అని మళ్ళీ మనల్ని అసహించుకుంటారు కదన్నా. ఎందుకన్నా ఇలాంటి తప్పుడు ప్రచారం చేస్తున్నామని సొంత కులస్తుడు, సొంత పార్టీ మాజీ ఎమ్మెల్యే ఆయన కూడా రివర్స్ అవుతున్నాడండి. మరి జగన్ రెడ్డి గారికి దగ్గరున్న వాళ్ళు ఎవరైనా చెప్తున్నారు లేదా ఆయన ఎవడి మాట ఏంటో మరి నాకైతే తెలియదు. ఆయన నాశనం అయిపోతాను నాశనం అయిపోతానంటే మనలాంటి వాళ్ళు మాత్రం ఏం చేయగలుగుతామండి? ఇది చాలా వాల్యుబుల్ పాయింట్ అండి. మనం అప్పుడే కంగారు పట్టేయద్దు, అద్భుతాలు సృష్టించేయాలని అప్పుడే ఎక్స్పెక్ట్ చేయొద్దు. ఈ రెండు వరకు ఆగండి, కొంచెం టైం ఇవ్వండి వాళ్ళకి. Chandrababu naidu గారికి సంపద సృష్టిస్తానన్నారు కదా, సృష్టించి అప్పుడు ఇస్తారు. ఎందుకంటే మనం మొత్తం ఖజానాను మొత్తం ఖాళీ చేసి పెట్టాం కదా జగనన్న, ఖజానా మొత్తం చిల్లి గవ్వ కూడా లేకుండా చేస్తాం కదా. పాపం ఇప్పుడు chandrababu naidu గారు వచ్చి సంపద సృష్టించి మళ్ళీ ఆయన ఇచ్చిన హామీలు నెరవేర్చుకోవాలి. నువ్వేమో టైం ఇవ్వకుండా ఏదో లాకర్లో దాచేసినట్టు ఓ వెయ్యి కోట్లు పదివేల కోట్లు నువ్వేటప్పుడే కంగారు పెట్టేస్తున్నావు ఏంటి? మొత్తం ఈ రాష్ట్రాన్ని, రాష్ట్ర ఆదాయాన్ని, రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ ఆస్తులను మొత్తాన్ని ఇట్లా తగటెట్టేసావు కదా నువ్వు. నువ్వెలా మాట్లాడతావు ఇంత ఇంత దారుణంగా, ఇంత నీచంగా ఎలా ప్రచారం చేస్తావు అని తిడుతున్నాడు Kethireddy. ఆలోచించండి ఒకసారి, ప్రజలు ఆలోచించండి. ఆ సాక్షి టీవీయో సాక్షి పేపర్ చదివేవాళ్ళు, ఆ వైసీపీకి ఇంకా అనుకూలం భజన కొట్టేవాళ్ళు ఆలోచించండి. ఏ Kethireddy కన్నా గొప్ప వాళ్ళు ఏం కాదు కదా మీరు. అలాంటి Kethireddy చెప్తున్నాడు ఈ రోజున, కంగారు పడకండి. వైసీపీ గవర్నమెంట్ ఖజానా మొత్తం ఖాళీ చేసింది. ఇప్పుడు పాపం chandrababu naidu గారు సంపద సృష్టించి ఇవ్వాలి వాళ్ళకి. ఈ రెండు దాకా టైం ఇవ్వండి. ఎంత బాగా చెప్పాడండి. అందుకే Kethireddy నువ్వు తోపురెడ్డి అన్నాను. ఎందుకంటే పార్టీ ఏదైనా ఉండొచ్చండి, ఆ పార్టీ ఉంది కదా అని గుడ్డిగా సపోర్ట్ చేసేయకూడదు. కొంచెం పద్ధతి పాడు అనేది ఉంటుంది కదా. మీకు ఇంకోటి చూపిస్తాను రండి. Chandrababu naidu గారు పెట్టుబడుల సాధన కొత్త విధానం, రాష్ట్రంలో మరో నాలుగు ఇండస్ట్రియల్ క్లస్టర్లు, రాబోయే వంద రోజుల్లో ఐదు పాలసీలు, ఏడాదిలో లక్ష కోట్ల ప్రాజెక్టులు పూర్తిగా కృషి, పరిశ్రమల శాఖపై సమీక్షలో ముఖ్యమంత్రి chandrababu naidu. Chandrababu naidu గారు ఇదిగో అప్పుడు ఆల్రెడీ ఆయన ఆన్ డ్యూటీ. ఆయన ఏ రోజు అయితే ప్రమాణ స్వీకారం చేశాడో ఆ రోజు నుంచి డ్యూటీకి వేసాడు ఆయన. ఎందుకంటే ఆయన ఇచ్చిన హామీలు నెరవేర్చాలంటే ఇమీడియట్గా పెట్టుబడులు రావాలి, రాష్ట్రానికి ఆదాయం పెరగాలి. ఆదాయం పెరగడానికి ఆయన చేయాల్సిన పనులన్నీ మొదలుపెట్టేశాడు ఆయన. అయితే ఏదైతే తల్లికి వందనం కానీ, ఆడబిడ్డ నిధి కానీ, ఆ అన్నదాత కానీ ఇవన్నీ సంవత్సరానికి ఒకసారి కదని ఇస్తానన్నారు. సంవత్సరానికి ఒకసారి అంటే ఇంకా పది నెలలు టైం ఉంది, రెండు నెలలు అయింది లెక్కి. ఈ పది నెలలు ఎప్పుడు ఇచ్చినా సరే ఆయన ఇచ్చిన హామీ నెరవేర్చినట్టే. అప్పుడే కంగారు పెట్టేసి, అప్పుడే గగ్గోలు పెట్టేసి, అప్పుడే గోల గోల చేసేస్తే ఇంకా చీ అంటారన్న ప్రజలని సాక్షాత్తు Kethireddy వెంకటరామరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారిని తిడుతున్నాడు. వాస్తవాలు కొంచెం లోతుగా అర్థం చేసుకుంటే చాలా మందికి అర్థం కావండి.
టైం ఇవ్వాలి. మనం రాష్ట్రాన్నే వైసీపీ గవర్నమెంట్ దుంపనాశనం చేస్తాం, ఒక్క రూపాయి లేదు ఖజానాలో. పాపం ఇప్పుడు ఆయన వచ్చిన తర్వాత కనీసం వన్ ఇయర్ అయినా టైం ఇవ్వకపోతే ఎలాగని సొంత పార్టీ ఎమ్మెల్యే చెప్తున్నాడు. ప్రజలు ఎవరు రోడ్ల మీకు వచ్చి మాకు అర్జెంటుగా తల్లికి వందనం ఇచ్చేయండి, మాకు అన్నదాత ఇచ్చేయండి, రాష్ట్రానికి పోలవరం వద్దు, రాజధాని వద్దు, పెట్టుబడులు వద్దు, ఇండస్ట్రీలు వద్దు, మాకు మాత్రం ఈ డబ్బులు కావాలని అడిగేవాడు ఎవడో కూటమి ప్రభుత్వానికి ఓటేయలేదు. ఆడెవడూ లేడండి, అలాంటి వాళ్ళు లేడు కూటమి ప్రభుత్వానికి ఓటేసిన వాళ్ళు. అందరూ అభివృద్ధిని కాంక్షించే వాళ్ళు వేశారు కూటమికి. అభివృద్ధిని కాంక్షించేవాళ్ళు Chandrababu naidu గారు వస్తే రాష్ట్రం బాగుపడుతుంది, రాజధాని వస్తుంది, పోలవరం వస్తుంది, స్టీల్ ప్లాంట్ డెవలప్ అవుతుంది, కొత్త ఇండస్ట్రీలు వస్తాయి, పిల్లలందరికీ మంచి ఉద్యోగాలు వస్తాయి. ఇలాగ ఆశించే వాళ్ళు వేశారు తప్ప ఈ చిల్ల డబ్బుల కోసం ఆశించే వాళ్ళు వేయలేదండి జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఇక ఎంతసేపు గిలగిలగించుకున్న జగన్మోహన్ రెడ్డి ఒకడే వస్తున్నాడు తప్ప మీడియా ముందుకి తల్లికి వందనం వేయలేదు అది వేయలేదని ప్రజలు ఎవరైనా అంటున్నారండి? అప్పుడు వైసీపీ నాయకులు గడప గడపకి వెళ్తున్నాడు, ఎలాగ ఆపేసేవారు జనాలు? Kethireddy చాలా బాగా మాట్లాడాడండి. Kethireddy గతంలో అప్పట్లో నీకు ఫ్యాన్ నేను, మళ్ళీ ఇంకోసారి నీకు ఫ్యాన్ అయ్యానయ్యా. శభాష్, ఇదే కంటిన్యూ చేయి. నువ్వు ఏ పార్టీలో ఉన్నా సరే ఇలా న్యాయం పక్షాన నిజాలు మాట్లాడుతూ ముందుకెళ్ళి.